జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ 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 రామ్. జై సీతారాం, జై సీతారాం. ఈ కలియుగంలో ప్రతి ఒక్క మానవుడు కూడా అకారణంగా వ్యాధిగ్రస్తులవుతున్నారు. ఆ యొక్క వ్యాధులు అనేవి చాలా భయంకరమైనవి. వాటిలో కర్కవ్యాధి అనేది, కర్కవ్యాధి అంటే క్యాన్సర్ వ్యాధి. ఈ వ్యాధి వయసుతో సంబంధం లేకుండా పట్టి పీడిస్తుంది. అయితే ఈ వ్యాధి ఆహార వ్యవహారాలు పాటించే వాటిలో నియమాలు లేకుండా ఉండటం వల్ల, కొన్ని గ్రహదోషాల వల్ల వ్యాధి ప్రాప్తిస్తోంది. దీనికి నివారణకు కూడా, ఇటువంటి వ్యాధుల నివారణ కూడా భగవంతుడు మనకి కొన్ని అవకాశాలు, కొన్ని ఉపాయాలు ఇచ్చారు. మనం వాటిని వదిలిపెట్టేసి ఇవాళ ఆధునిక వైద్యం అనుకుంటూ పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాటికి వెళ్ళి రేడియేషన్ విధానాల్లో ఈ కర్క వ్యాధికి చికిత్స చేయించుకుంటున్నాం. స్తోమతకు మించి ఖర్చు అవుతుంది. అలాగని ఆయా వ్యాధిగ్రస్తులు మంచి ఫలితాన్ని పొంది వ్యాధి పూర్తిగా తగ్గుముఖం పడుతుందా అంటే అది కూడా ఉండట్లేదు. అయితే భగవంతుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి పెద్ద ఖర్చు ఏమి ఉండదు. మన దగ్గర భక్తి, నమ్మకం ఆయా దేవత పైన ఉండాలి. ఆ దేవత సూచించిన విధానాలని పాటించాలి, అంతవరకే. అది ఆ విధానంలో మనకి కలియుగ బ్రహ్మ అయిన ఆంజనేయ స్వామి వారు సంబంధించిన ఈ దోష పరిహారం ఇప్పుడు చెప్పబోతున్నాను. అది ఏమిటంటే, శ్వేతచందనంతో ఒక రాగి పళ్ళెంలో ఆంజనేయ స్వామి వారి ఒక యంత్రాన్ని లిఖించి దానికి ప్రాణప్రతిష్ఠ చేయించి దానికి ఆ యంత్రానికి షోడశోపచార విధానాలలో ఉపచారాలు చేసి ఆంజనేయ స్వామివారిని అర్చించి ఆంజనేయ స్వామివారి మూలమంత్రాలను ధారణ చేసి వాటిని జపించి ధారపోసి ఆ జపం ఆ యంత్రమునందు అక్షతలతోనూ ఉదకంతోనూ ఆ మంత్రాన్ని జపాన్ని ధారపోసి ఆ యంత్రానికి ఆ యొక్క తీర్థాన్ని అంటే జపతీర్థాన్ని స్వామివారి యొక్క ద్వాదశి నామాలు పఠిస్తూ ఆ తీర్థాన్ని తీసుకోవాలి శరీరంలోనికి. ఈ ప్రకారంగా ఒక మండలం రోజులు గ్రహిస్తే వైద్యులకు కూడా అసాధ్యమైన వ్యాధులు సైతం కూడా నయమవుతున్నాయి, ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే ఈ ఆంజనేయ స్వామి మంత్రాలతోటి అనారోగ్యాలను తగ్గించుకోవచ్చు. స్వామివారిని నమ్ముకోవాలి. ఆయనే మనకి వైద్యం చేసే వైద్యుడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ష్మణస్వామి వారు మూర్ఛిల్లిపోతే సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చి ఆ పర్వతం పైన ఉన్న వనమూలికలతోనే ఆ మూర్ఛిల్లిన లక్ష్మణస్వామిని మళ్ళీ లేపి వారిని కూర్చోబెట్టగలిగారు. అంటే అంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి వారికి కూడా కొన్ని మంత్రాలు ఉన్నాయి.